హాయ్, అందరికీ నమస్కారం. ఇప్పుడే బ్రేకింగ్ న్యూస్ అందుతోంది. pawan kalyan గారు సాయంకాలం ఢిల్లీ వెళ్ళబోతున్నారు. ఈ అంశం గురించి మాట్లాడుకుందాం. చిన్న విన్నపం అందరికీ, కిరణ్ టీవీ న్యూస్ని, కిరణ్ టీవీని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి మీకు నచ్చితే వీడియోలు ఇతరులకు షేర్ చేయండి. అలాగే గంట సింబల్ నొక్కండి, నోటిఫికేషన్లు వస్తాయి. తద్వారా మీరు మరిన్ని వీడియోలు చూడటానికి అవకాశం ఉంటుంది. గణాంకాల ప్రకారం చూస్తే చాలా అంటే దారుణంగా కనపడుతున్న 80% మంది వితౌట్ సబ్స్క్రిప్షన్ చూస్తూ ఉన్నారని చెప్పి తెలుస్తోంది. మీరు సబ్స్క్రైబ్ చేస్తే ఛానల్కి కొంత ఉత్సాహం వస్తుంది, ఎక్కువ వ్యూస్ వచ్చే అవకాశం ఉంది. తద్వారా ఛానల్ బతికే అవకాశం ఉంది. మనం మనుగడ సాగిస్తే, మనం ఈ ఛానల్ అనేది బతుకుంటే ఒక మంచి కాజ్ కోసం ఫైట్ చేసే అవకాశం ఉంది. దయచేసి ఆ రకంగా అందరూ సబ్స్క్రైబ్ చేసుకుంటారని మనస్ఫూర్తిగా విన్నవించుకుంటూ, సో ఢిల్లీకి pawan kalyan గారు వెళుతున్నారు. హుటాహుటిన ఢిల్లీకి పయనమై వెళుతున్నారు. ఢిల్లీ పెద్దల ఆదేశం మేరకు, వాళ్ళ పిలుపు మేరకు ఆయన ఢిల్లీ వెళుతున్నట్టు తెలుస్తోంది. ఎందుకంటే ముఖ్యంగా మహారాష్ట్రలో వచ్చిన ఫలితాల తర్వాత pawan kalyan గారు ఢిల్లీకి వెళ్ళటం ప్రాధాన్యం సంతరించుకుంది. pawan kalyan గారిని అభినందించడానికి ముఖ్యంగా పిలుస్తున్నట్టుగా ఢిల్లీ పెద్దలు చెప్తా ఉన్నారు. pawan kalyan గారు రేపు ఉదయం, ఇవాళ సాయంకాలం ఢిల్లీ చేరుకుంటారు. రేపు ఉదయం ఢిల్లీలో బీజేపీ ముఖ్య నేతలతో సమావేశమవుతారు. ఆ తర్వాత అక్కడి నుంచి మహారాష్ట్ర ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం ఉంటుంది. ఆ ప్రమాణ స్వీకారాన్ని కూడా హాజరవుతారని తెలుస్తుంది. అయితే ఇక్కడ బీజేపీ ఇంకొక ఆలోచన కూడా చేస్తున్నట్టుగా చెప్తున్నారు. ఆయన అభినందించడంతో పాటుగా ఎన్డీఏలో ఒక కీలకమైన పదవి, అంటే జాతీయ స్థాయిలో ఉపయోగం ఉన్న ఒక పదవిని pawan kalyan గారికి కట్టబెట్టాలని యోచిస్తున్నట్టుగా తెలుస్తుంది. అది pawan kalyan ముందు ఆ ప్రతిపాదన ఉంచుతారని తెలుస్తుంది. దానికి pawan kalyan గారి రియాక్షన్ని బట్టి ఆయన అంగీకరిస్తారా లేదా, సో ఆ బాధ్యతలు స్వీకరించడానికి ఆయనకి ఇష్టం ఉందా లేదా, నిజంగా బాధ్యతలు స్వీకరిస్తే ఆయన ఆ టైం కేటాయించగలుగుతారా, ఇక్కడ రాష్ట్రంలో పార్టీని ఆయన పూర్తిగా బలోపేతం చేసుకోవాల్సిన అవసరం ఉంది. అలాగే పరిపాలన సక్రమంగా జరిగేలా చూడాల్సిన అవసరం ఉంది. అలాగే చాలా అంశాలు ఎవరైతే ప్రజలకు మనం ఈ కూటమి ఎవరైతే ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలు ఏవైతే ఉన్నాయో వాటన్నింటిని కూడా అమలు చేయించాల్సిన బాధ్యత కూడా pawan kalyan మీద ఉన్నది. సో గతంలో లాగా తెలుగుదేశం ప్రభుత్వం ఒకటే అయితే అది వేరే విషయం. ఈసారి తెలుగుదేశం పార్టీ ఈ కూటమి ప్రభుత్వం ఏదైనా సరిగ్గా వ్యవహరించకపోతే అది 2029 ఎన్నికల్లో pawan kalyan గారి మీద కూడా ఆ ఎఫెక్ట్ పడే అవకాశం ఉంది. కాబట్టి ఆయన ఆచితూచి నిర్ణయాలు తీసుకుంటున్నారు. ఈ క్రమంలో ఆయనకి టైం సరిపోతుందా? ఇటు పార్టీ నిర్మాణానికి, ప్రభుత్వ పరిపాలనకు, మళ్ళీ జాతీయ స్థాయిలో వ్యవహారాలకు ఆయనకు టైం సరిపోతుందన్న సంశయం అయితే ఆయనలో ఉన్నట్టుగా తెలుస్తోంది. ఒకవేళ pawan kalyan గారు కనుక అంగీకరిస్తే జాతీయ స్థాయిలో ఎన్డీఏలో ఒక కీలక భూమిక పోషించే అవకాశం కనపడుతుంది. అది సౌత్ ఇండియా కన్వీనర్ అంటారా, లేకపోతే ఇంకొక పదవ, ఇంకో ఎన్డీఏలో ఒక పదవి అయితే ఇస్తారు. తద్వారా ఒక పర్మిట్ అంటారు కదా, నేషనల్ పర్మిట్ అంటారు కదా, అట్లా అనమాట. ఏ రాష్ట్రానికి వెళ్ళినా ఆయన ఎన్డీఏకి సంబంధించిన పదవిలో ఉన్నారు కాబట్టి ఏ రాష్ట్రానికి వెళ్ళినా ఆయనకి ఆ ప్రోటోకాల్ అయితే లభిస్తుంది. ఆయన గౌరవించడం కావచ్చు, ఆయన పర్యటనకి ఏర్పాట్లు చేయడం కావచ్చు, ఇవన్నీ కూడా చేస్తారని చెప్తున్నారు. ముఖ్యంగా ఒక విషయంలో అయితే అది బాగా ఉపయోగపడుతుంది. ఎందుకంటే గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రిగా ఉన్న ఆయన, లేకపోతే అటవీ శాఖ మంత్రిగా, పర్యావరణ మంత్రిగా, సైన్స్ అండ్ టెక్నాలజీ శాఖ మంత్రిగా ఇలా ఉన్నారు కాబట్టి ఆయన ఇతర రాష్ట్రాల్లో అధ్యయనానికి వెళ్ళినప్పుడు కూడా ఆ రకమైన ప్రోటోకాలు, ఆ రకమైన గౌరవ మర్యాదలు ఎన్డీఏ ఇచ్చే అవకాశం కూడా కనపడుతుంది. మరి చూద్దాం, మరి pawan kalyan గారు దానికి అంగీకరిస్తారా లేదా. మరోవైపు ఆయన ఢిల్లీ నుంచి మహారాష్ట్ర ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తున్న కార్యక్రమానికి కూడా హాజరవుతారని తెలుస్తుంది. ఇప్పటివరకైతే ఇంకా ముఖ్యమంత్రి ఫైనలైజ్ కాలేదు. ఎవరు ముఖ్యమంత్రిగా ఉంటారనే దాని మీద ఇంకా సంశయం కొనసాగుతోంది. షిండేనా లేదా ఫడ్నవీసా, ఎవరు ముఖ్యమంత్రి అనే అంశంలో ఇంకా స్పష్టత రాలేదు. అయితే ఇక్కడ ఒక కీలకమైన అంశం మనం చూడొచ్చు. షిండేనే ముఖ్యమంత్రిగా షిండేకి అవకాశం ఇస్తే ఎలా ఉంటుందని కూడా బీజేపీ ఆలోచిస్తుందట. గతంలో మనం చూసాము, ఉద్ధవ్ థాకరే ముఖ్యమంత్రి అంశంలోనే విభేదించి కాంగ్రెస్ పార్టీతో కలిశారు. ఆ తర్వాత షిండే వర్గం బయటకు వచ్చింది. షిండేకి ముఖ్యమంత్రి పదవి ఆఫర్ చేసిన తర్వాత బీజేపీ, షిండే, అజిత్ పవార్ వర్గం కూడా ముగ్గురు కలిసి పరిపాలన చేశారు గత 2.5 ఏళ్లుగా. ఈసారి కూడా షిండేని ముఖ్యమంత్రిగా చేసి ఒక పెద్దన్న పాత్ర పోషిస్తే ఎలా ఉంటుంది, మిత్రపక్షాలతో ఎప్పుడు గొడవలు కాకుండా, ఈ పదవుల దగ్గర కీచులాట కాకుండా ఇచ్చేసి హుందాగా వాళ్ళని ముఖ్యమంత్రి చేసి ఒక పెద్దన్న పాత్ర పోషిస్తే బీజేపీ ఎలా ఉంటుందన్న ఒక ఆలోచన ఉంది. కానీ కింది స్థాయిలో ఏమో 132 సీట్లు బీజేపీకి రావటం అనేది చాలా పెద్ద నెంబరు. సో ఇంకొక 15 సీట్లు ఉంటే మ్యాజిక్ ఫిగర్ దాటి ముఖ్యమంత్రి పదవి చేరుకుంటారు. సో అలాంటప్పుడు బీజేపీని ఆ రకంగా నిరాశపరచడం లోకల్ క్యాడర్ని ఎలాగా అనే దాని మీద ఆలోచన చేస్తూ ఉన్నారు. ఏదేమైనా pawan kalyan గారు మహారాష్ట్ర ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారం తర్వాత మాత్రమే ఆంధ్రప్రదేశ్కి వస్తారని కూడా సమాచారం అందుతోంది.